జై గురుదేవ్. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ఒక మహాత్ముడి జీవిత విషయాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ఇంకా ఎవరైనా శ్రీ జ్ఞానయోగ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా మన వీడియోల్ని అందరికీ చేర్చే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే భారతదేశంలో జన్మించిన, సనాతన ధర్మంలో జన్మించిన, సనాతన ధర్మాన్ని పాటించిన ఎంతోమంది గొప్ప వ్యక్తుల జీవిత చరిత్రలను శ్రీ జ్ఞానయోగ ఛానల్ ద్వారా మీ అందరికీ అందిస్తూ ఉన్నాం. ఈ వీడియో ఎక్కువ మందికి చేరాలంటే కనీసం ఒక హండ్రెడ్ లైక్స్ చేయండి. మొత్తం ఎవరైతే స్టార్టింగ్లో ఈ వీడియోస్ చూస్తూ ఉన్నారో అటువంటి వ్యక్తులు తప్పనిసరిగా లైక్ చేయగలిగితే ఎక్కువ మందికి ఈ వీడియో చేరుతుంది. ఇక ఇక ఈ వీడియోలో మనం శ్రీ నారాయణ తీర్థులు అనే ఒక మహాత్ముడి గురించి తెలుసుకుందాం. శ్రీ నారాయణ తీర్థుల యొక్క పూర్వ ఆశ్రమ నామం అంటే గతంలో ఆయన్ని ఏమని పిలిచేవారంటే గోవింద శాస్త్రి అని పిలిచేవారు. అయితే తండ్రి పేరు నీలకంఠ శాస్త్రి. వీరిది గుంటూరు జిల్లాలోని కాజా అనే ఒక గ్రామం. గోవింద శాస్త్రికి వివాహమయ్యింది. అత్తవారింటికి వెళ్తూ ఉంటే కృష్ణానది వరదల్లో చిక్కుకుపోయాడు. ప్రాణ సంరక్షణార్థం సన్యాసాన్ని స్వీకరించారు. అనంతరం అత్తవారింటికి చేరుకున్నాడు క్షేమంగా. ఆయన భార్యకు యతీశ్వరునిలాగా ఆయన కనపడ్డాడు. కారణం ఏమిటని భార్య అడిగింది. సంగతి చెప్పాడు. తాను సన్యాసం తీసుకున్నా అని చెప్పాడు. ఆమె ఆయన పాదాలకు నమస్కరించి తనను శిష్యురాలిగా స్వీకరించు అంటూ కోరింది. వారిద్దరిప్పుడు భార్యాభర్తలు కాదు, గురువు శిష్యులుగా మారిపోయారు. ఇది దేవుడు చేసిన ఒక దైవలీల. ఈ నారాయణ తీర్థుల వారు రామగోవిందులు అనే శివరామ తీర్థుల వద్ద సన్యాస దీక్ష తీసుకున్నారు. వాసుదేవ శాస్త్రి అనే ఒక మహాత్ముడి దగ్గర సకల శాస్త్రాలు నేర్చుకున్నారు. గురువు శివరామ తీర్థులు కాశీపురవాసి, శిష్యుడు నారాయణ తీర్థులు గొప్ప కృష్ణ భక్తుడు, సిద్ధపురుషుడు. అనేక రచనలు చేశాడు. ఆయన రచనలు పండిత పామర మనోరంజకాలు. ఈ నారాయణ తీర్థుల వారు ఎంతో గొప్ప రచనలు చేశారు. అవి అందరికీ అర్థమయ్యే సులభంగా ఉండేవి. సంస్కృత యక్షగానం, శ్రీకృష్ణ లీలా తరంగిణి, లీలాశుకుల, శ్రీకృష్ణ కర్ణామృతం వంటి గొప్ప రచనలు చేశారు. కృష్ణం కృష్ణం కలయ సఖీ సుందరం అనే యక్షగానాన్ని ఆయన నిరంతరం పాడుతూ ఉండేవారు. త్యాగరాజ స్వామివారి గురువు సొంటి వెంకటరమణయ్య గారి యొక్క తండ్రి ఈ నారాయణ తీర్థుల వారి శిష్యుడు.
ఇంకా ఆయనకు గౌడ బ్రహ్మానందులు, కాశ్మీర సదానందులు, ఆంధ్ర మహేశ్వర తీర్థులు ఇలా ఎందరో శిష్యులు కూడా ఉన్నారు. శ్రీ నారాయణ తీర్థుల వారు గురువును మించిన శిష్యుడు. ఎందుకంటే గురువు రామానందులు ఒక కుటీరంలో, ఈయన మరొక కుటీరంలో ఉంటూ ధ్యానం చేసుకుంటూ ఉండేవారు. భక్తి భావనచే నారాయణ తీర్థులకు కృష్ణ దర్శనం అయ్యేది. అప్పుడు కుటీరమంతా వెలుగులతో నిండిపోయి ఉండేది. ఇదేమీ అర్థం కానట్టి ఇతర శిష్యులు మొత్తం కూడా నారాయణ తీర్థుల మీద చాడీలు చెప్పడం కోసం గురువుగారి దగ్గరికి వెళ్ళి చాడీలు చెప్పేవారు. ఒకనాటి రాత్రి స్వయంగా గురువు రామానందుల వారే శిష్యుని యొక్క కుటీరంలోకి తొంగి చూశారు. ఆ వెలుగుకు ఆయన యొక్క కంటి చూపు పోయింది. అక్కడే కూలబడిపోయాడు. తెల్లవారింది. నారాయణ తీర్థులు బయటకు వచ్చి గురుదేవులను చూశాడు. గురుదేవులు తాను చేసిన పనిని చెప్పి కృష్ణ దర్శనం తనకు చేయించమని కోరాడు. ఆ క్షణంలో తన గురువుగారికి కంటి చూపు తిరిగి ఇవ్వమని, దర్శనాన్ని కలగ చెయ్యమని శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించాడు నారాయణ తీర్థుల వారు. కృష్ణుడు దర్శనమిచ్చాడు. కంటి చూపు వచ్చింది శ్రీ రామానందుల వారికి. ఆ సమయంలో కృష్ణుణ్ణి కూడా చూశాడు ఆయన. ఆ క్షణంలో గురువు యొక్క రుణం ఆయన తీర్చగలిగాడు. ఎందుకంటే భగవంతుణ్ణి గురువుకు ప్రత్యక్షం గావించగలిగే శక్తి కలిగిన శిష్యుడు లభించడం గురువు యొక్క అదృష్టమే కదా. ఒకసారి నారాయణ తీర్థుల వారికి కడుపు నొప్పి వచ్చింది. అది ఎంతకు తగ్గలేదు. స్వప్నంలో పందులు కనపడతాయని వాటిని అనుసరించమని ఆదేశం వచ్చింది. తెల్లవారింది. పందులు కనపడ్డాయి. వాటి వెంట పోగా వారాహపురి వద్ద ఆగాయి. ఆ క్రితం రాత్రి గ్రామ పొలిమేరలకు వచ్చే వ్యక్తిని మేళ తాళాలతో వెంకటేశ్వరాలయానికి తీసుకుపోమ్మని గ్రామ పెద్దలకు ఆదేశం వచ్చింది. అలాగే వారు కూడా వచ్చారు. నారాయణ తీర్థులను వెంకటేశ్వర ఆలయానికి తీసుకుపోగానే ఆయనకు కడుపు నొప్పి మటుమాయమైపోయింది. అక్కడనే ఆయన మహాసమాధి చెందారు. దగ్గరలోనే ఉన్న తిరుప్పందుర్తిలో మహాసమాధి చెందాడు అని మరొక వాదన కూడా ఉంది. ఓకే, అటువంటి గొప్ప భక్తుడైన, గొప్ప శ్రీకృష్ణ భక్తుడైన మహాత్ముడి యొక్క పాద పద్మములకు నమస్కరిస్తూ సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, శ్రీ జ్ఞానయోగ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై గురుదేవ్. అందరికీ నమస్కారం.